ఎర్రవెల్లి గ్రామం లోపట సమ్మక్క సారలక్కలకు ఇవాళ మా చిన్నబాబు ఆధ్వర్యం లోపట, గ్రామ పెద్దల కమిటీ ఆధ్వర్యం లోపట ఈరోజు పట్టు వస్త్రాలు ధరించడం జరిగింది. మీ అందరికి తెలిసిన విషయమే, తెలంగాణలో ముఖ్యంగా సమ్మక్క సారలక్క ఉన్నోళ్లకు లేనోళ్లకు మధ్య రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా రజాకారులు, రాజులు బలవంతంగా పన్నులు వసూలు చేస్తూ ఉంటే పన్ను కట్టలేని పరిస్థితుల్లో ఏడు వరాల కష్టం వస్తే ఆ కష్టంలో పన్నులు కట్టలేక ఆకలితో అలమటిస్తే సమ్మక్క సారలక్కలు వాళ్ళ బాధలు భరించలేక, వాళ్ళ కష్టాలు భరించలేక రాచరిక వ్యవస్థకు పోరాటం చేసి వాళ్ళ ప్రాణాలు సైతం ఇచ్చి ఈరోజు అక్కడ ప్రజలను కాపాడిన చరిత్ర. ఇప్పుడు కూడా సమ్మక్కల సారక్కలు కూడా మీ అందరికి తెలిసిన విషయమే. ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ తెచ్చుకున్న తెలంగాణలో మన నిధులు, మన నియామకాలు, మన సంపద మనకు దక్కాలని తెలంగాణ తెచ్చుకుంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నిధులు లేవు, మన నియామకాలు లేవు, మన సంపద లేదు, ఏది లేదు. ఓన్లీ దోచుకోవడం, దాచుకోవడం నేర్చుకున్నారు. మీరు ఒకసారి చూడండి, ఒకసారి నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం ఇలా మాణిక్యరావు గారు ఇవి ఎక్కడికి పోయిందో చూడండి. మళ్ళీ భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు ఇవాళ ప్రధానమంత్రి దగ్గరికి పోయి తెలంగాణ అంశంలో ఉన్నటువంటి ఇవాళ మా కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడ పోయింది, మా గిరిజన యూనివర్సిటీ ఎటు పోయింది, మా ఉక్కు కర్మాగారం ఎటు పోయింది అని ఇలా నిలదీయడం జరిగింది. దానికి కారణం ఇలా పద్నాలుగు వందల అమరవీరుల త్యాగంతో తెలంగాణ వస్తే ఇలా ఆ నిధుల కోసమే కదా తెలంగాణ వాళ్ళ తర్పణ చేసింది, వాళ్ళ ప్రాణత్యాగం చేసింది ఉక్కు కర్మాగారం కోసమే కదా, ఇలా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసమే కదా, మన పిల్లలు బాగుపడాలనే కదా వాళ్ళు పోరాటం చేసింది. ఆ పోరాటాన్ని మర్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇంత పదకొండు సంవత్సరాల ఉద్యమ కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా పార్లమెంట్లో అడగలే. వచ్చిన రెండు నెలల లోపలనే పరిపాలనలో ఇవాళ ప్రధానమంత్రి దగ్గరికి పోయి ఈరోజు ఇలా మా నిధులేవి, మాకు ఒప్పుకున్న ఒప్పందాలేవి అని అడగడం జరిగింది. అదే ప్రజాస్వామ్యం అంటే. అలా అప్పులు చేయడం కాదు, పప్పు కూడు తినడం కాదు.
ఇలా ఇచ్చిన హామీలను నెరవేర్చడమే ఇలా కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా ముందుకు పోతుంది. ఇలా మీ అందరు తెలిసిన విషయమే, ఆరు సంక్షేమ పథకాలను ఆరు నూరైనా నూరు ఆరైనా ఇంప్లిమెంటేషన్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, ముఖ్యంగా రైతు రైతు కూలీల పార్టీ అని చెప్పి స్పష్టంగా చేస్తూ ఉన్నాం. కొంతమంది మహిళల పైన ఆటోలకి ఎట్లా, వీళ్ళకి ఎట్లా, ఒకరికి న్యాయం చేసేటప్పుడు ఒక పది మందికి న్యాయం చేసేటప్పుడు తప్పకుండా ఒకరికి అన్యాయం జరుగుతుంది. ప్రత్యామ్నాయం వాళ్ళకు అన్యాయం ఎట్లా జరుగుతుందో ఆలోచన చేయాలి, వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా చేయాలి తప్ప పది మందికి న్యాయం అయ్యేదాన్ని ఆపేసి ఒకరికి అన్యాయం జరుగుతున్న దాన్ని ఇక్కడ క్వశ్చన్ చేయకూడదని చెప్పి, ఇప్పుడైనా మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, పద్ధతిగా మాట్లాడండి, పద్ధతి నేర్చుకోండి, ప్రజల పరిపాలన చూడండి, ఏనైనా అనుభవించుకోండి, అనుభవం నేర్చుకోండి అని చెప్పి ప్రతిపక్షాలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ అధికార పక్షం తప్పకుండా ప్రజల పక్షపాతి, ప్రజలకు సేవ చేసే పార్టీ. కాంగ్రెస్ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి, ఈ దేశాన్ని రక్షించుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.